Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 47.7 లక్షల రైతుల కుటుంబాలకు అర్హులుగా వ్యవసాయ శాఖ అయితే తేల్చింది. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల సర్వే ఆధారంగా 98% మంది రైతులకు ఈకేవైసీని పూర్తి చేశారు. మిగిలిన 2% అంటే 61,000 మంది రైతులకు రైతు సేవా కేంద్రాల్లో ఈకేవైసీ ప్రక్రియ కొనసాగిస్తున్నారు. GSWS family survey జరిగిన ఈకేవైసీని అన్నదాత సుఖీభవ ఈకేవైసీతో జత చేయగా మిగిలిన రైతులకు రైతు సేవా కేంద్రాల్లో ఈ ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేయనున్నారు. కూటమి ప్రభుత్వం సూపర్ 6 స్కీమ్స్ లో భాగంగా మనకి అన్నదాత సుఖీభవ పథకం అలాగే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా ఈ పథకాన్ని అనుబంధంగా అమలు చేయబోతుంది. ఇక ఈ పథకం ద్వారా మనకి రాష్ట్ర ప్రభుత్వం ఏటా 14,000 రూపాయలు, అలాగే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద 3 విడతల్లో 6,000 రూపాయలు, మొత్తంగా 20,000 రూపాయలు చిన్న సన్నకారు రైతులకు పంట పెట్టుబడి సాయంగా అయితే అందబోతుంది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకి జూన్ 20వ తేదీన విడుదల చేస్తామని తెలిపారు. ఈలోగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వేరొక పథకం విడుదల చేయడంతో వాయిదా పడింది. తిరిగి మనకి 27వ తేదీ అంటే జూన్ 28వ తేదీన ఈ పథకాన్ని విడుదల చేస్తామని తెలిపారు. అయితే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని నిధులైతే విడుదల చేయలేదు. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన చేయలేదు. దీంతో ఈ పథకం తిరిగి వాయిదా పడింది. మళ్ళీ మనకి జూన్ 30వ తేదీన ఈ పథకాన్ని విడుదల చేస్తారని అందరూ భావించారు. లేదు, మళ్ళీ మనకి కొత్త డేట్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర సర్కార్. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా 45,00,771 మంది రైతులు అర్హత సాధించారు. వీరందరూ ఖచ్చితంగా స్టేటస్ చెక్ చేసుకోండి. అలాగే అర్హుల జాబితా మనకి ఇప్పటికే గ్రామ వార్డు సచివాలయాల్లో ఈ పథకానికి సంబంధించి ప్రదర్శిస్తున్నారు. సో ఈ లిస్ట్లో ఉన్న వారికి డబ్బులు ఇస్తారా లేదా మళ్ళీ కొత్త లిస్ట్ ఏమైనా వస్తుందా అనే పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రైతు సోదరులందరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఈ పథకానికి సంబంధించి క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసిన రోజునే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతన్నల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని ఏపీ రాష్ట్ర సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే ఆల్రెడీ ఇప్పటికే మనకి ప్రకటించారు. మరి మనకి జూలై మొదటి వారంలో పిఎం కిసాన్ నిధులు విడుదలయ్యే అవకాశం ఉంది. అదే రోజున మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా రైతన్నల ఖాతాలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అయితే మనకి భూమి లేని వ్యవసాయ కౌలు రైతులకు సైతం ఈ పథకాన్ని అయితే వర్తింపజేస్తున్నారు. ఇక ముఖ్యంగా అసైన్డ్ భూములు, ఇనాం భూములు, దేవాదాయ పట్టాదార్, ROFR సాగు చేస్తున్న రైతులకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద అయితే డబ్బులను అయితే ఖాతాలో జమ చేయబోతున్నారు.
ఇక ముఖ్యంగా కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వీరికి 2 విడతల్లో మనకి జనవరి నెలలో ఒక విడత, అలాగే అక్టోబర్ నెలలో ఇంకో విడత కింద ఈ పథకం ద్వారా డబ్బులను అయితే జమ చేయబోతుంది. Annadata Sukhibhava పథకంలో అర్హులను గుర్తించడానికి అటవీ శాఖకు సంబంధించిన గిరిభూమి పోర్టల్ నుంచి గత మే నెల వరకు ఉన్న డేటా ప్రకారం అటవీ హక్కు భూ సాగుదారులను పరిగణలోకి తీసుకున్నారు. సొంత భూమి ఉన్న డి పట్టాదారులు, అసైన్డ్ భూములు, ఇనాం భూములు కలిగి ఉన్న రైతులందరికీ Annadata Sukhibhava పథకాన్ని అయితే వర్తింపజేస్తుంది. ఇక Annadata Sukhibhava పథకానికి సంబంధించి 45,71,000 మంది రైతులైతే అర్హత పొందారు. వీరందరూ రైతు సేవా కేంద్రాల లాగిన్ ద్వారా వారు అర్హులో కాదో చెక్ చేసుకోవాలి. అర్హత ఉందో లేదో ఖచ్చితంగా వెరిఫై చేసుకోవాలి. రాష్ట్ర వ్యాప్తంగా మనకి 60 లక్షల మంది రైతులు ఉంటే అనేక కారణాల రీత్యా, అంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారనో, 300 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్ ఉందనో, లేదా 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఇంటి స్థలం ఉందనో, ఇలా అనేక కారణాల రీత్యా మనకి దాదాపు 20 లక్షల మంది పైగా రైతులు అయితే అనర్హులుగా అయితే తేలారు. ఇక మిగిలిన రైతులు ఎవరైతే ఉంటారో వారు స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి అంటే స్టేటస్లో ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి, లేదా విఏఏ అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే MAO forwarded to MRO, forwarded to MRO అని ఉంటే వెబ్ల్యాండ్లో మీ భూమి యొక్క డీటెయిల్స్ ఆధార్తో లింక్ కాలేదని అర్థం. ఏ రైతు పేరైనా ధృవీకరణకు రాకపోయినా, రెవెన్యూ వెబ్ల్యాండ్లోని భూమికి ఆధార్ జత కాకపోయినా, చనిపోయిన వ్యక్తి ఖాతాల విషయంలో ఏదైనా సమస్య ఉంటే మండల తహసీల్దార్ని సంప్రదించాలని వ్యవసాయ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఆయా సమస్యల్ని పరిష్కరించుకుంటే Annadata Sukhibhava పోర్టల్లో పేర్లు నమోదు చేసుకుంటే వారికి కూడా ఈ స్కీమ్ కింద డబ్బులైతే ఖాతాలో జమ అవుతాయి. ఇక భూమి లేని ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్సీ కౌలు రైతులకు ఈ పథకం వర్తింపచేయాలంటే ఈ పథకం ద్వారా లబ్ధి పొందడానికి వీరందరికీ కౌలు రైతు గుర్తింపు కార్డులు పొందాలన్నారు. అనంతరం ఈ పంటలో వీళ్ళ పేర్లు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అర్హత ప్రమాణాల ఆధారంగా Annadata Sukhibhava పథకం వీరికి సైతం వర్తింపజేస్తారు. Annadata Sukhibhava పథకం కింద భూమి ఉన్న రైతులకు, కౌలు రైతులకు ఏపీ రాష్ట్ర సర్కార్ గత ప్రభుత్వం కంటే 6,500 రూపాయల చొప్పున అధికంగా రైతులకు ఆర్థిక సాయం చేస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా Annadata Sukhibhava పథకంపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, ఇంకా మీలో ఎవరైనా ఈకేవైసీ పేర్లు నమోదు చేసుకోకపోతే మీరు మీ దగ్గరలోని రైతు సేవా కేంద్రాల లాగిన్లోకి వెళ్ళి మీరు ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. అలాగే మీకు ఎన్ని ఎకరాలకు ఎంత Annadata Sukhibhava ఆర్థిక సాయం అందనుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా ఆన్సర్ ఇస్తాను. వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేసుకోండి.